జై శ్రీరామ్. గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైనటువంటి భక్తి చిత్రాలు చిత్రించడం జరిగింది. ఈ యొక్క బతుకమ్మ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టి ఒక బతుకమ్మను తయారు చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా అనేక రకమైనటువంటి బతుకమ్మ చిత్రాలను చిత్రించడం జరిగింది. ఈ సంవత్సరము ఒక వినూత్న ఆలోచన ఏంది అంటే పూసలను ఉపయోగించి అరచేతిలో 6 అంగుళాలు మాత్రమే చిత్రించాలని సంకల్పించాము. ఆ యొక్క అరచేతిలో 6 అంగుళాల బతుకమ్మకు పూసలను ఉపయోగించాము. ఇవి అంటే బంగారం, వెండి వర్ణం గల పూసలు ఉపయోగించి ఈ యొక్క బతుకమ్మని అత్యద్భుతంగా చిత్రించి ఈ యొక్క రామకోటి కార్యాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క బతుకమ్మ అనేది ఆడపడుచులు అందరూ కూడా ఆ యొక్క బతుకమ్మను ప్రతి పల్లె వాడ అని తేడా లేకుండా బతుకమ్మలో ఆటపాటలతో ఆడుతారు. ఆ యొక్క తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టుపడేలా ప్రకృతి మనకు అందించినటువంటి పూలతో పూజించేటటువంటి గొప్ప సంస్కృతి మన బతుకమ్మకు ఉంది. కాబట్టి ఆ యొక్క భారతీయ తెలుగు సాంప్రదాయక ప్రతీకగా ఉన్నటువంటి బతుకమ్మ ఈ చిత్రము మన తెలుగింటి ఆడపడుచులకందరికీ అంకితం ఇస్తుంది గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!